జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి వ్యవహారం అందరికీ తెలిసిందే. అన్నీ తానై సకల శాఖ మంత్రిగా పేరు తెచ్చుకున్నారు. ఈవెన్ ముఖ్యమంత్రి గారి పర్సనల్ విషయాల్లో కూడా అప్పుడు ఆయన ప్రెస్ మీట్లు పెట్టి స్పందించిన విషయాలు మనందరికీ తెలుసు. ఆ తర్వాత మరి ఎవరు కూడా అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలన్నా కూడా ముందు సజ్జల రామకృష్ణారెడ్డి పర్మిషన్ తీసుకోవాలని కూడా ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళే చాలాసార్లు చెప్పిన సందర్భాలు కూడా మనం విన్నాం. మరి ఇప్పుడు ప్రభుత్వం మారింది. ఆ పార్టీకి సంబంధించిన చాలా మంది ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు కూడా ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్నారు. ముఖ్యంగా అందులో సజ్జల రామకృష్ణారెడ్డి అయితే చంద్రబాబు గారి ఇంటిపై దాడి కేసులో ముందస్తు బెయిల్కి వెళ్లారు. మరి సజ్జల రామకృష్ణారెడ్డి నాకు దీంతో ఎటువంటి సంబంధం లేదు అని చెప్తున్నారు. మరి ఆయనకి నిజంగానే సంబంధం లేదా? అసలు ఒక జర్నలిస్ట్గా ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి ఈ స్థాయికి ఎలా ఎదిగారు? ఇలాంటి విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. మన ముందున్నారు senior political analyst Madhusudhan Reddy గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
సజ్జల రామకృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందు ఒక జర్నలిస్ట్గా ఉండేవాళ్ళు. సో ఆయన సలహాదారుగా నియమింపబడ్డారు జగన్మోహన్ రెడ్డి గారికి. ఆయన కేవలం సలహాదారుగానే కాకుండా సకల శాఖ మంత్రిగా కూడా పనిచేశారు అని చెప్పి అప్పట్లో పేరుండింది. ఈవెన్ సలహాదారులు అంటే గత ప్రభుత్వాల్లో మనం చాలా మంది చూసాం, వాళ్ళ ప్రమేయం అంత ఉండకపోయేది. కానీ ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఈయనకి ఇంత ఇంపార్టెన్స్ ఇచ్చారు? అలాగే ఇప్పుడు ప్రభుత్వం మారాక ఆయనపై వస్తున్న ఆరోపణలతో నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి ముందస్తు బెయిల్స్కి వెళ్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు నమ్మొచ్చు? మీరేం చెప్తారు దీని గురించి?
ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి వాళ్ళ నాన్నగారు ఒక పోస్ట్ మ్యాన్ అమ్మ, సింహాద్రిపురం మండలంలో ఒక పోస్ట్ మ్యాన్. వాళ్ళ నాన్న కమ్యూనిస్టు, వీళ్ళాక ఫ్యాక్షనిస్ట్ కాదు. చదువుకున్నాడు, జర్నలిజం కంప్లీట్ చేసుకొని ఈనాడు పత్రికలో బాగానే పనిచేశాడు. ఆ తర్వాత ఈనాడు నుంచి సాక్షికి రావడం, సాక్షిలో పనిచేస్తూ వాళ్ళ సాక్షి వాళ్ళ సొంత ఛానల్ కాబట్టి తన ఈనాడులో రంగరించినటువంటి అస్త్రశస్త్రాలు ప్రావీణ్యంతో చిన్నంగా దగ్గరయ్యాడు. ఆ కుటుంబానికి వీళ్ళకి సంబంధం లేదు. అందువల్ల కమ్యూనిస్టుగా ఉన్నన్ని రోజులు నీతిగానే ఉన్నాడు. ఎప్పుడైతే డబ్బు మీద వ్యామోహం మళ్ళిందో శకుని పాత్రకు వచ్చాడు. మహాభారతంలో శకుని ఉంటాడు. అటు పాండవులు కౌరవులు ఇద్దరు శత్రువులే. ఎవరికి? శకునికి. కురువంశాన్ని నిర్వంశం చేయాలి. అది బిహైండ్ ఆఫ్ హిస్టరీ. మనం మహాభారతం చదువుకుంటే అర్థమవుతుంది. శకుని పాత్ర అవిటోడే శకుని, కానీ తెలివిలో అప్రచానికుడు. రెండు పాచికలతోటే కురువంశాన్ని నిర్వంశం చేశాడు. ఆ ఇంద్రజాలం మహేంద్రజాలం అంటారు దాన్ని. యాక్చువల్గా ఏంటంటే ఆ ఇంద్రజాలం మహేంద్రజాలం అనేది ఈ రోజుల్లో కూడా మనం యూట్యూబ్లో చాలామంది చూస్తాం. ఆ శకుని లక్షణాలన్నీ సజ్జల రామకృష్ణారెడ్డి అందిపుచ్చుకున్నాడు.
నేను కూడా ఆర్థికంగా బలంగా సంపాదించుకోవాలా, నేను పెద్ద కోటీశ్వరుని అవ్వాలా, సంపద మీద వ్యామోహం ఏర్పడినప్పుడు ఒక రాజకీయ పార్టీని ఆసరాగా చేసుకొని వ్యూహాలు ప్రతివ్యూహాలు పన్నుతూ చేసుకుంటా చేసుకుంటా వచ్చినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి కొంచెం జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉన్నటువంటి చాలామందిని తప్పించుకుంటా తప్పించుకుంటా పైకి వచ్చిన మాట వాస్తవం. తర్వాత పరిస్థితికి ఎక్కడికి వచ్చిందంటే ఎమ్మెల్యేలకి పవర్ లేదు, మంత్రులకి పవర్ లేదు. కనీసం ఒక ఎమ్మెల్యే ఫోన్ చేసి డైరెక్ట్గా ముఖ్యమంత్రితో మాట్లాడే వెసులుబాటు గడిచిన 5 ఏళ్లలో ఎక్కడా లేదు, మంత్రులకి లేదు. ప్రతి వాళ్ళు కూడా ఏంటంటే ఇతని పాత్ర ఎంతవరకు ఉందని ఆ పార్టీ అధ్యక్షుడు కూడా చెప్పాల. ప్రతి ఓడు పోయి సజ్జల రామకృష్ణారెడ్డితో మాట్లాడండి, అక్కడ ఏమి జరిగిందనేది తాడేపల్లి కోట రహస్యం ఎవడికి తెలియదు. ఈయన ఏం చేశాడంటే మంత్రులు మాట్లాడాల్సిన మాటలన్నీ కూడా ఈయన మీడియాలోకి వచ్చి, అంటే మీడియాలో పనిచేసిండు కాబట్టి అన్ని ఛానల్ని మేనేజ్మెంట్ చేసుకుంటూ వాళ్ళకి అడ్వర్టైజ్మెంట్లు ఇస్తూ ప్రజాధనాన్ని దోపిడీ చేసి పెడుతూ అట్ట ముందు మీడియాకు దగ్గరయ్యాడు. ఈయనొచ్చి ప్రతి విషయానికి తగుదనమ్మంట పెద్ద ముత్తైదులాగా ప్రతిదానికి ఈయన వచ్చి మీడియాలో మాట్లాడుతూ ముందు తనను తను ప్రొజెక్షన్ చేసుకున్నాడు. ఓహో, సజ్జల రామకృష్ణారెడ్డిని కలిస్తే పనులు అయిపోతాయి కదా అంటే ఏ శాఖ అయినా ఒక శాఖ ఇచ్చినప్పుడు ముఖ్యమంత్రి అల్టిమేట్ ఉండదమ్మా ప్రభుత్వ రంగంలో. మంత్రి మండలిలో ముఖ్యమంత్రి కూడా ఒక మంత్రి కాబట్టి మంత్రి వాళ్ళ గురించి వాళ్ళకు కూడా లేదు మాట్లాడే కోసం. అన్నీ ఈయన మాట్లాడటం ఉండటం వల్ల ఇక్కడ ఏం జరిగిందంటే మొత్తం ఒక దందాకి తెరలేపాడు. కాబట్టి తర్వాత పోలీస్ శాఖని గ్రిప్పులో పెట్టుకున్నాడు, పోలీసు డిపార్ట్మెంట్ని తన గుప్పిట్లో పెట్టుకున్నాడు. గుప్పిట్లో పెట్టుకొని ఆంధ్రప్రదేశ్లో ఈ కేసులు ఎస్సీ అట్రాసిటీ కేసులు ఎస్సీ ఎస్టీల మీద పెట్టొచ్చని దానికి పాత్రధారి సూత్రధారి వాడే. ఓయమ్మ ఈయన ముఖ్యమంత్రి దగ్గర ఉంటాడు కదా అని చెప్పి ఈ కింద ఉన్న స్టేషన్ హౌస్ ఆఫీసర్లు భయపడిపోయారు. స్టేషన్ హౌస్ ఆఫీసర్లు భయపడిపోయారు. అట్లా ఆంధ్రప్రదేశ్లో గొంతెత్తి మాట్లాడుతున్న ప్రతి గొంతు మీద ఏదో రకంగా కేసులన్నీ పుట్టప్పు చేసినటువంటి శుద్ధపోసగాడు ఈ సజ్జల రామకృష్ణారెడ్డి. చేపించిందన్నీ వాడే. వాడు బాధితుల్లో నేను ఒకడినే, నేను కూడా ఒకడినే. సో ఇది మంచా చెడా, ఇదేంది, ఇది ప్రజా ఉద్యమమా లేకపోతే ఇంకొక ఉద్యమా ఏందా అనేది తెలుసుకోకుండా కేసులు వాడు ఇష్టానుసారం పెట్టించాడు. ఆ దెబ్బతిన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజానాయకులకు అందరూ ఈడు చేసిన పనికి జగన్మోహన్ రెడ్డికి ఒక ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఆయనకు శత్రువులు అయ్యారు. అర్థమవుతుందే? ఈరోజు శుద్ధపోస మాటలు నాకేం తెలియదు అంటే ఎట్ట తెలుస్తుంది? అన్ని శాఖలు నడిపించినోడు నువ్వే కదా. ఇప్పుడు బయటకు వచ్చి చెప్తున్నారు కదా, ధర్మవరం ఎమ్మెల్యే గారు చెప్పారు, పోయినసారి ఆయన ఎవరు రాజమండ్రికి సంబంధించిన ఒక ఆయన బయటకు వచ్చి వారం రోజులు ఉన్న అపాయింట్మెంట్ దొరకనే లేదని అందరూ దుమ్మెత్తిపోస్తున్నారు కదా. అందువల్ల ఏంటంటే ఇతను శకుని పాత్ర నైస్గా మాట్లాడి శకుని పాత్ర పోషించాడు. ఆ తెలుగుదేశం పార్టీ ఆఫీసు మీద చెప్పి చేసిండో చెప్పకుండా చేసిండో అర్థమైందా? దాడి చేపించిన దాంట్లో ప్రథమ ముద్దాయి A1 ముద్దాయి ఈడే. A1 ముద్దాయి కావాల్సినాడు 100 దాటిపోయిండు. కాబట్టి ఇవాళ హైకోర్టుకి ముందస్తు బెయిలుకు పోయిన వాడు పాపం పండింది. పండు పండంది చెట్టు నుంచి రాలదు, ఆకు పండంది రాలదు. వాడు పాపం బండి ఇవాళ హైకోర్టుకు పోయిండు. ఇప్పుడు మాలాంటి వాళ్ళం అందరం కూడా హైకోర్టుకు పోయే కదా బెయిల్ తెచ్చుకున్నది. వీడు చేసిన అరాచకత్వమే కదా, ఈ దుర్మార్గుడు చేసిన పనులకే కదా. చిన్న చిన్న నీళ్లు కావాలని ధర్నా చేస్తే కేసులు, రోడ్లు పోయమంటే కేసులు, ఇసుక దోపిడీ చేస్తున్నాడు, గొంతెత్తిన పత్తి గొంతును నలిపేశాడు. ఏంది నీ జర్నలిజం తెలివితేటలన్నీ బీఏ చదువుకున్న బేవర్సగాడికి అంతుంటే, నేను మళ్ళీ మళ్ళీ అంట, బీఏ చదువుకున్న బేవర్సగాడికి అంతుంటే కెమిస్ట్రీలో నిష్ణాతులమైన మాకిన్ని తెలివితేటలు ఉండాలి, దేశమంతా పనిచేసిన వాడికి మాకిన్ని తెలివితేటలు ఉండాలి. అందువల్ల వాడు చేసిన అరాచకత్వానికి ఈరోజు వాడికి తెలియకుండానే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో శత్రువులను ఏర్పాటు చేసుకున్నాడు. అందువల్ల ఇవన్నీ పసిగట్టుకోకుండా ముఖ్యమంత్రి ఒక 5 మంది క్వార్టరైన్ పెట్టుకొని 5 మందిలో వీడు ద్వారపాలకుడు, లోపల పోయి చెప్పుకోవాలంటే వీడు ద్వారపాలకుడు, వీడు అడ్డం ఉండేవాడు, టోల్ గేట్ అనమాట. వీడు అడ్డం ఉండి లోపల వాళ్ళు బయటికి రాలా. ఎవరు? ఐఏఎస్ చదువుకున్న ఒక ఆఫీసరు ట్రంప్ అవినాష్ గాడు ఒకడు, జగన్మోహన్ రెడ్డి సొంత తమ్ముడు వైఎస్ అనిల్ రెడ్డి ఒకడు, కృష్ణమోహన్ రెడ్డి ఒకడు, వాళ్ళంతా లోపల ఉండేవాడు, తెరచాట్లు లోపల ఉండేవాడు, రాజకోటలో మహామంత్రులుగా ఉండేవాడు. ఇంకా మంత్రి మండలి ఏముంది, మంత్రులకు అపాయింట్మెంట్ లేదు, ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ లేదు, జడ్పీటీసీలకు అపాయింట్మెంట్ లేదు, సర్పంచ్లకు అపాయింట్మెంట్, కార్యకర్తలకు ఊడికి అపాయింట్మెంట్ లేదు. ఈరోజు ఎట్టా మాట్లాడుతున్నాడు పార్టీ అధ్యక్షుడు? కుర్చీలేసి అన్నా మీరు బావద్దు, మీరు ఉండండి అన్నా నేను చూసుకుంటాను. ఇదే పని ముఖ్యమంత్రికి ఉన్నప్పుడు ఎందుకు చేయలేదు? ఎప్పుడు కూడా ఏ పార్టీ అయినా ఒక గ్రామ సర్పంచి, పార్టీ గ్రామ అధ్యక్షుడు, గ్రామ సర్పంచ్ వాళ్లే కదా గెలిచింది 80%. అది గెలవటం కాదు, దౌర్జన్యంగా గెలిచారనుకో, వాళ్ళకి అపాయింట్మెంట్ ఇవ్వాలా. ఏ ముఖ్యమంత్రి అయినా ఏ పార్టీ అధ్యక్షుడైనా గ్రామ బూత్ కమిటీలో నుంచి వచ్చినటువంటి పార్టీ వాళ్ళకి ముందు వాళ్ళతో మాట్లాడాలా. వాళ్ళు కలవలేదనుకో గ్రౌండ్ లెవెల్లో పనిచేసేది వాళ్ళు కదా. అట్లా అపాయింట్మెంట్ లేకుండా ఆయన ఒక రాజ్యానికి రాజులాగా సీమాంధ్ర నేల భారతదేశంలో అంతర్భాగం కానట్టు, ఆ సీమాంధ్ర ఒక ప్రత్యేక దేశమైనట్టు, ఆ ప్రత్యేక దేశానికి ఈయన రాజు అయినట్టు, ఈయన మహామంత్రి అయినట్టు, ఈ సకల శాఖల మంత్రిగా పేరొందిన ఈయన మహామంత్రిగా ఎలగబెట్టి 5 ఏళ్ళు నిరంకుశత్వాన్ని, ప్రజాస్వామ్యాన్ని పక్కన పెట్టేసి నిరంకుశంగా చేసినటువంటి ఈ ముఠ ఏదైతే ఉందో వీళ్ళ సీమాంధ్ర రజాకారులు అంట నేను.
ఇప్పుడు నిజాం నవాబు కింద రజాకారులు ఉండేవాళ్ళు, 50 ఏళ్ళ మంది సైన్యం. తెలంగాణ పల్లెల్లో గ్రామ గ్రామాన అరాచకత్వాలు చేసేవాళ్ళు, ఆడవాళ్ళు కొట్టేవాళ్ళు, ప్రశ్నించేవాళ్ళు కొట్టేవాళ్ళు, అడిగేవాళ్ళు కొట్టేవాళ్ళు. ఈయన ఎటువంటి వాడు అంటే సీమాంధ్ర నేలకి ఈయన ఈ జగనాసురుడు నిజాం ప్రభువులాగా భావించుకున్నాడు. ఈడు మహామంత్రిలాగా తయారై ఆడవాళ్ళని చూడాల, మగాళ్ళని చూడాల, అందరిని చిత్రహింసలో పెట్టినటువంటి జగత్ కంత్రి అయినటువంటి వాడు ఈ సకల శాఖల మంత్రి, ఈ బిజ్జల దేవుడు గాడు. ఈయన వదలతరా? వదలరు. ఎందుకు వదలతరు? దెబ్బలు తిన్నోళ్ళకి తెలుస్తుంది కదా బాధ ఏంది. అందువల్ల నేను శుద్ధపోసని, నాకేం తెలియదు, నేనేం చేయలేదు అంటే వదులుతారా? వదలరు. చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం అన్నారు. చేసిన పాపానికి ఫలితం వాడు అనుభవిస్తాడు సజ్జల రామకృష్ణ, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. వాడిని మాత్రం వదలరు. నువ్వు ప్రభుత్వం వదలకపోయినా వాడు బాధితులు గ్రామ గ్రామాన్ని ఉండరు. ఇవాళ ఎందుకు దొంగలాగా దాక్కుంటుండవు? అడ మగాడైతే బయట తిరగాలి కదా, ఎందుకు రూముల్లో కూర్చొని వీడియోలు వదులుతుండవు? మగాడివి కాదా? ఉంటే బయట తిరగరా రోడ్ల మీద. మేము తిరిగినట్టేను మీ ప్రభుత్వంలో తిరిగినాం కదా రోడ్ల మీద, మేమంతా రోడ్ల మీదే తిరిగినాం కదా. కొట్టుకోండ్రా, కేసులు పెట్టుకోండ్రా, ఏమన్నా చేసుకో, తిరిగినాం కదా. ఎందుకు ఇంట్లో కూర్చుంటున్నావు? ఏం మగతనం లేదా? అన్నిటికీ తగుదనమ్మంటే వచ్చేవాళ్ళు కదా. యాడికి పోయిర్రా మీ జర్నలిస్టులు అందరూ తిరుగు రోడ్ల మీద. అందువల్ల ఏంటంటే వాణ్ణి ఇప్పుడున్న ప్రభుత్వం సజ్జల రామకృష్ణారెడ్డి అనేటటువంటి బిజ్జల దేవుణ్ణి వాడు మహాభారతంలో శకుని ఎలాగా కురువంశాన్ని నిర్వంశం చేసుడు అటువంటి వాడు. అందుకే కదా షర్మిల చెప్తుంటా కదా అప్పుడు కదా, ysrcp అంటే వై అంటే yv subba reddy, ఎస్ అంటే సజ్జల రామకృష్ణారెడ్డి, సి అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. అర్థమైందా? అర్థమైందా? వీళ్ళందరి పేర్లు ఎందుకు చెప్తుందా అమ్మాయి? రగిలిపోయింది అమ్మాయి కూడా. అంటే ఇంట గెలిచి రచ్చ గెలవమన్నారు పెద్దోళ్ళు. మన ఇల్లే సక్రంగా లేకుండా నువ్వు బయటకు వచ్చి శుద్ధపూసల మాటలు చెప్తూ నమ్మతడు ఎవరు నమ్మరు. అట్ట అందువల్ల ఏంటంటే ఈడు జగన్మోహన్ రెడ్డి సర్వనాశనానికి శకుని. అంటే నేను చెప్పాను కదా, పాండవులు కౌరవులు అన్నదమ్ముల్లాగా ఉన్నోళ్ళు ఈ కులచిచ్చు ప్రణాళిక రచించినోడు ఈడు. ఇప్పుడు కమ్మలకి రెడ్లకు మధ్య తగాదాన్ని సృష్టించినటువంటి వాడు ఈ కన్వర్టెడ్, కరప్షన్, కంటామినేటెడ్ ఈ కల్తీ రెడ్డి ఈడే సృష్టించింది. ఒక కమ్మల్ని ఒక శత్రువులాగా కమ్మలకి రెడ్లకి మధ్య వాడు ఏ రెడ్డి చెప్పమంటే ఇప్పుడు చెప్పటంలా నేను చెప్తున్నా కదా స్వచ్ఛంగా, నేను స్వచ్ఛమైన నికాలసైన పెద్ద కంటి రెడ్డిని, నువ్వు చెప్పరా ఏ రెడ్డి అంటే వాడు చెప్పటంలా. అంటే వాడు రెడ్డి కాదు కదా, అందుకని చెప్పలేడు. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి పంటాన్వయనకు 14 తెగలు రెడ్లు ఉంటారమ్మా.
దానికి ఉపజాతులు ఉంటాయి. 30 తెగలు 38 తెగలు రెడ్లు ఉంటారు. నువ్వు ఏ రెడ్డువో చెప్పరా బిజ్జల దేవుడా అంటుండా నేను. వాడు చెప్పడు. ఎందుకు? వాడు కన్వర్టెడ్, కరప్టెడ్, కన్వర్షన్ అయిండు, కరప్టెడ్ అయిండు, కంటామినేటెడ్ అయ్యిండు. వాడు ఎటు చెప్తాడు? గర్వంగా చెప్పుకో, నువ్వు పంట రెడ్డివా, పాకనాటి రెడ్డివా, ఎల్నాటి రెడ్డివా, మొటాటి రెడ్డివా, దేశనూరు రెడ్డివా, బహుమంచి రెడ్లు అంటారు, భూమంచి రెడ్డివా, కొండ రెడ్డివా, లేకపోతే భిక్షగుంట రెడ్డివా, ఏ రెడ్డి చెప్పి సావరా. నేను అందుకే చెప్తా, రెడ్లు అనేవాడు ఎవరికైనా సరే, మూతి మీద మేసం ఉన్నోడు ఎవడైనా సరే, నేను ఈ రెడ్డిని అని చెప్పమని ఏమోకుండా నేను చెప్తున్నా గర్వంగా, నేను పెద్ద కంటి రెడ్డిని రా, నువ్వే రెడ్డి చెప్పరంట. నాకు ఫోన్లు చేసేవాళ్ళతో కూడా నేను అడుగుతా, ఏ నువ్వు ముందు చెప్పరా ఏ రెడ్డోనా, రెడ్లంతా ఒకటెట్ట అవుతారా? దేశ ద్రోహులు, దేశాన్ని కొల్లగొట్టినోళ్ళు, దుర్మార్గులు, నీకులు, నికృష్టులు. నా అమ్మ తర్వాత నేను చేసేది భరతమాతని. భారతదేశ సంపదను లూటీ చేసిన లఫూటుగాళ్ళు, ఈ లుచ్చాగాళ్ళని, ఈ లఫంగిగాళ్ళని అందరినీ మేము ఇంటికి రెస్పెక్ట్ చేస్తామా? మేము దేశభక్తులం, ఈ భారతదేశ మూలవాసులం, మేము హిందువులం, భారతీయులం, కాబట్టి మేము పెద్ద కంట్రీ రెడ్లు. నువ్వే రెడ్డి చెప్పుసావు.
అండ్ ఇంకోటి, ఇప్పుడు చంద్రబాబు గారి ఇంటిపై దాడి అండ్ పార్టీ ఆఫీస్పై దాడి కేసులో కూడా కొన్ని సాక్ష్యాధారాలు దొరికాయి. అందులో భాగంగానే ఇది అంతా కూడా సజ్జల రామకృష్ణారెడ్డి డైరెక్షన్లోనే జరిగిందని చెప్పి మాట్లాడుకుంటూ ఉన్నారు. అందుకుగానే ఆయనకి నోటీసులు ఇవ్వడం కూడా జరిగింది. అండ్ ఇంకొక విషయం వచ్చేసి ఇప్పుడు గన్ల శాఖ డైరెక్టర్గా ఉన్నటువంటి వెంకటరెడ్డి కూడా ఇదంతా పెద్దల డైరెక్షన్లోనే జరిగింది, వాళ్ళు నాకు ఆదేశాలు ఇవ్వడం నేను చేశాను అంటున్నారు. మరి పెద్దలు అంటే ఎవరు? మొత్తం ఈయనే కదా చూసుకున్నారు.
నేననేది సిగ్గుండక్కర్లేదా? నువ్వు ఆఫీసరు రా బాయ్, నీకు సిగ్గుండక్కర్లేదా? ఏడ బట్టి సంతకం పెడతా పోయే. నువ్వు ఇప్పుడు ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్, మన డిఫెన్స్ సర్వీసు. ఇప్పుడు డిఫెన్స్ సర్వీసు కూడా ఎలా ఉంటుందంటమ్మా, అది 27 పోస్టులు ఉంటాయి యూపీఎస్సీ సర్వీసులో, యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్, దాని కింద సెలెక్ట్ అవుతారు. ఫస్ట్ ఐఏఎస్, ఐఆర్ఎస్, ఐఆర్ఎస్ అంటే Indian revenue service, income tax department, విదేశీ రాయబారులు కూడా, ఐపీఎస్ మన అంతర్గత భద్రత కోసం ఉంటారు ఐపీఎస్ ఆఫీసర్లు. తర్వాత ఐఎస్ఎస్, ఇండియన్ స్టాటిస్టికల్ సర్వీసెస్ ఉంటాయి. అట్లా డిఫెన్స్ సర్వీస్ సెక్టార్, ఇట్లా 27 సెక్టార్లు ఉంటాయి. వీళ్ళందరినీ సెలెక్ట్ చేస్తావు. యాడికి పోయిన ఉద్యోగమే కదా నువ్వు చేసేది. నువ్వు దొంగకు సద్దులు మోయటం ఎందుకు? దొంగలకు ద్వారాలు తెరవటం ఎందుకు? దొంగతనానికి సహకరించినోడు కూడా దొంగే కదమ్మా. అందువల్ల నువ్వు శుద్ధపోస మాటలు ఇప్పుడు ఎందుకు మాట్లాడతారు? మాట్లాడకూడదు. నువ్వు తప్పు చేసినావు. యాడో కోస్టల్ గార్డులో పనిచేసుకుంటున్నోడికి నిన్ను పిలిపించారు అంటే ఒక్కటమ్మా, నిన్ను పిలిపించారు అంటే దొంగతనం చేయటానికే కదా. ఎక్కడో డిఫెన్స్ రంగంలో పనిచేసుకుంటున్నటువంటి దౌర్భాగ్యుడైనటువంటి అధర్మారెడ్డిని ఎందుకు తీసుకొచ్చారు? స్టేట్ గవర్నమెంట్లో ఎవరు క్యాడర్ లేరా? దొంగతనం చేయటానికే కదా, tirupati laddu కల్తీ చేయటానికే కదా, తిరుపతి వెంకటేశ్వర స్వామి డబ్బులు కొట్టేయటానికే కదా తీసుకొచ్చింది. ఈడీ సిబిఐ కేసుల నుంచి తప్పించుకోవటానికి వాడుకోవటానికే కదా తీసుకొచ్చింది. ఎవడకు చెప్తారమ్మా వీళ్ళంతా? ఇదంతా కడప గ్యాంగే. మీరు చూడండి, రాష్ట్రాన్ని మొత్తాన్ని మంత్రుల పరిపాలన మొత్తం నేను చెప్పిన ఈ ఆఫీసర్లందరూ కడపోళ్ళే.
ఆ చెడ్డ పేరు చెప్పడం. ఇప్పుడు కడప అంటే మీకు తెలుసమ్మా, అన్నమాచార్యుడిది ఏ జిల్లమ్మా? కడప జిల్లానే. ఇవాళ ఇడిపోవచ్చు కానీ అన్నమాచార్యుడిది ఏ జిల్లా? కాలజ్ఞాని రచించిన బ్రహ్మంగారిది ఏ జిల్లా? కవయిత్రి మొల్ల రామాయణం రాసిన కవయిత్రి మొల్లది ఏ జిల్లా? మహోన్నతులు పుట్టిన గడ్డమ్మ కడప. అటువంటి కడప దేవుడు గడప అంటారు. వెంకటేశ్వర స్వామి మొట్టమొదట గడప దేవుడు గడప. కోదండరామస్వామి ఆలయం కట్టిన ఒంటిమిట్ట ఆలయం ఎక్కడుంది? ఒకప్పుడు భక్తికి శక్తికి ఏమారెడ్డి ఎటువంటి చరిత్ర గల్లటువంటి నేలని కలుషితం చేసి, పొల్యూషన్ చేసి, కన్వర్షన్ చేసి, కంటామినేటెడ్గా ఎవరు మార్చారమ్మా? వీళ్ళందరూ చూసుకోండి. ఇప్పుడు వాసుదేవరెడ్డి బేవరేజ్ కార్పొరేషన్ ఆయన ఎక్కడి నుంచి వచ్చిండు? రైల్వే నుంచి తీసుకొచ్చారు. ఏం ఏపీలో ఆఫీసర్ లేరా? ఏ రైల్వే నుంచి ఒకడిని, కోస్టల్ గార్డు నుంచి ఒకడిని, డిఫెన్స్ నుంచి ఒకడిని, డిఫెన్స్ నుంచేమో తిరుమల దేవస్థానం ఈ అధర్మారెడ్డి, తర్వాత ఈయనేమో కోస్టల్ గార్డు నుంచి ఈ వెంకటరెడ్డిని, తర్వాత రైల్వే నుంచేమో వాసుదేవరెడ్డిని. వీళ్ళందరిని ఎందుకు తీసుకొచ్చారు రాబాయి మీరు? వీళ్ళంతా ఏ జిల్లా వాళ్ళు? మొత్తం కడప జిల్లా వాళ్ళే. కృష్ణమోహన్ రెడ్డి ఏ జిల్లా వాడు? కడప జిల్లా వాడే. ఇంకా రాష్ట్రాలు ఇంకా 13 జిల్లాలు ఉన్నాయి, 13 జిల్లాల ఆఫీసర్లు లేరా? సిన్సియర్స్ లేరా? వీళ్ళందరూ ఏకమైపోయి ఐపీఎస్ వాళ్ళని జైలు పాలు చేస్తుంటారు. తర్వాత పోలీస్ శాఖని, ఇటు దేవాదాయాల శాఖని మొత్తాన్ని సర్వనాశనం చేసిండు. ఈడు నేర్చుకున్న జర్నలిజం ఇదా? జర్నలిజం అంటే ప్రజలందరి పక్షాన గళమెత్తి మాట్లాడేవాడు. అందువల్ల ఈ బిజ్జల దేవుడు సకల సంక్షోభాలకి, సకల దరిద్రాలకి మూడు రాజధానులు ఏందమ్మా? ఒక అడ్వైజర్గా ఉండి ప్రధాన సలహాదారుడిగా ఉన్నటువంటి వాడివి నువ్వు ఏం చెప్పాలా? ఇది తప్పు అని చెప్పాలా? 145 కోట్లున్న భారతదేశానికి, ప్రపంచంలో అత్యధిక జనమ ఉన్న దేశానికి ఒకటే రాజధాని న్యూఢిల్లీ. 29 రాష్ట్రాల్లో అన్ని రాష్ట్రాలకు ఒకటే రాజధాని. అర్థమవుతుందా? ఇటు ప్రధాన సలహాదారుడు సలహా ఇవ్వాల. అన్నీ తానై, సర్వం తానై అన్నీ వ్యవహరించడం, మంత్రులు మాట్లాడి. ఇప్పుడు సుచరిత మేడం ఉందమ్మా, మంచి మేడం, బాగా చదువుకున్నది. సజ్జల రామకృష్ణారెడ్డి గారు పెద్ద చదువు చదివింది సుచరిత గారు. నువ్వు బిఏ చదువుకున్న ఆఫ్టర్ ఆల్. వనితా మేడం ఉన్నది, చేయనిచ్చినావురా శాఖ నువ్వా? వాళ్ళ చేయనిచ్చినవా? కనీసం హోంగార్డును కూడా ట్రాన్స్ఫర్ చేయాల. మొత్తం అనాధికారిక హోమ్ మినిస్టర్ ఈ బిజ్జల దేవుడు, సకల శాఖల మంత్రి. ఈయన్ని బొక్కలు వేసి మక్కిలు అరగదీస్తే మొత్తం బయటకు వస్తాయి. అందువల్ల ఏంటంటే సీము నెత్తురు సిగ్గు లజ్జ ఉన్నవాళ్ళు రిజైన్ చేసిపోయారు కొంతమంది. హెచ్ఎంటీవీ రామచంద్ర గారు, హే నాకు పని లేదు బాట లేదు, ఈ ప్రజల సొమ్ము తింటాం దుర్మార్గం అని రిజైన్ చేసిపోయింది పెద్ద ఆయన. ఒక ఆయన మద్యపాన నిషేధ కమిటీకి అధ్యక్షుడు లక్ష్మణ్ రెడ్డి అని, ప్రకాశం జిల్లా ఆయన, ఇది జరిగే పని కదా, వాడు రిజైన్ ఈ సిగ్గులేని వాళ్ళు, ప్రజాధనాన్ని మేసినోడు, నువ్వు అసలు ఎంత తిన్నావురా ప్రజల డబ్బు, ఎంత జీతం తీసుకుని చెప్పిండు ఎప్పుడన్నా? ఇదో నేను ప్రధాన సలహాదారుడుగా ఉండి ప్రజల సొమ్ము ఇంత వాడుకున్నాను, ఎట్టొచ్చినరా నీకు ఆ విలాసవంతమైన జీతం ఏడికెళ్ళి వచ్చిందిరా? అంటే ప్రజల సొమ్ము మెక్కి ప్రజల సొమ్ము నువ్వు ఎంత తీసుకున్నావు చెప్పు.
యాళ్ళిచ్చి ఛానళ్ళకి, ప్రైవేట్ ఛానళ్ళకి, యూట్యూబ్ ఛానళ్ళకి, శాటిలైట్ ఛానళ్ళకి, పత్రికలకి ఇచ్చి ఎనపక్క ఎంత కొట్టేసి నువ్వు లెక్క చెప్పు. ఇమ్మీడియట్గా ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ జరగాల. సజ్జల రామకృష్ణారెడ్డి మీద IT raids కానీ జరిగితే వాడు హైదరాబాదులో ఎక్కడెక్కడ మణికొండలో వాడు కొంప ఉండేది, మియాపూర్లో ఉండే ప్లాట్లు మొత్తం IT raids జరిగితే సజ్జల రామకృష్ణారెడ్డి మీద యాడ్ నుంచి వచ్చిందిరా ఈ డబ్బు అంతా? వాళ్ళ కొడుకుల పేరు మీద, కోడళ్ళ పేర్ల మీద ఎక్కడెక్కడ హైదరాబాదులో ఉండే ప్రాపర్టీస్ అని ఇమ్మీడియట్గా ఇప్పుడున్న తెలుగుదేశం ప్రభుత్వం ఆ కేసులో పాటు ఏసీబీని యాంటీ కరప్షన్ బ్యూరోని ముందు పంపించాలా. IT right కూడా సజ్జల రామకృష్ణారెడ్డి కుటుంబం మీద IT raids కానీ జరిగితే వందల కోట్ల రూపాయలు ప్రజాధనం వసతి, రెవెన్యూ రికవరీ యాక్ట్ని పెట్టి ప్రభుత్వం కూడా వెనక్కి తీసుకోవాలా. అందువల్ల ఈ సజ్జల రామకృష్ణారెడ్డి అనేవాడు మహాభారతంలో కురువంశం నిర్వంశం కావటానికి అన్నదమ్ములు కొట్టుకొని 18 రోజులు యుద్ధం కాల్చి రక్తం కాంచి కురువంశం నిర్వంశం అయింది కదా, ఆ విధంగా ఈ సజ్జల రామకృష్ణారెడ్డి ఆ సీమాంధ్ర నేలకి యువజన శ్రామిక రైతు పార్టీకి పెట్టిన శకుని లాంటి వాడని మాత్రం నేను ఘంటాపదంగా చెప్పగలను.
Thank you so much.
నమస్కారం.